హాయ్ అండి, welcome to our YouTube channel. Indiramma ఇంటికి సంబంధించి ఎల్ టూ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, అన్న డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి. మనం చూసుకున్నట్టయితే గతంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ విపి గౌతమ్ గారు కావచ్చు, ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో, అంటే గత ప్రభుత్వం నిర్మించినవి దాదాపు తెలంగాణ వ్యాప్తంగా అరవై వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ అయితే ఖాళీగా ఉన్నాయి. అవన్నీ డిసెంబర్లో పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత పంపిణీ ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. అంటే గౌతమ్ గారు మాట్లాడింది, అలాగే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన వీడియో మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. అయినప్పటికీ కూడా దీనికి సంబంధించి ఎలాంటి కార్యాచరణ అయితే వాళ్ళు సిద్ధమైతే చేయలేదు. ఎందుకంటే పంపిణీకి సంబంధించి ఏదైతే కార్యక్రమం ఉంటుందో దానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు కూడా చేయలేదు. కొంతమందికి మాత్రం అంటే నేను నేను చూసిన ఒక అప్లికేషన్కి సంబంధించి మాట్లాడుతున్నట్లయితే ఆల్రెడీ కలెక్టర్ అయితే పెండింగ్లో పెట్టారు, ఎంపీడీఓ గారు అయితే అప్రూవల్ చేశారు లిస్ట్ టూలో. బట్ మరి వాళ్ళకు ఇల్లు ఎప్పుడు మంజూరు చేస్తారు, ఇల్లు ఎప్పుడు ఇస్తారు అనేది ఇంకా మనకి ఇంకా దాని గురించి పూర్తి సమాచారం రావాలి. మరి వాళ్ళకు ఇల్లుకు సంబంధించి అలాట్మెంట్ ఇస్తారా, లేకపోతే స్థలంతో కూడిన ఐదు లక్షలు ఇస్తారా, లేకపోతే గత ప్రభుత్వం నిర్మించిన ఇల్లు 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 ఇస్తారా అనేది అయితే చూడాలి. మొత్తానికైతే మన జిహెచ్ఎంసీ వర్గాల నుంచి వచ్చిన సమాచారం కావచ్చు, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, ఎవరైతే లిస్ట్ టూలో ఉన్నారో వారికి ఇల్లు శాంక్షన్ అయితే ఖచ్చితంగా స్టాటస్ అయితే అప్డేట్ అయితే చేస్తా అంటున్నారు. మరి ఈ ఏదైతే స్టార్ట్ ప్రజెంట్ మనం చెప్పా కదా, మరి అలా చేంజ్ అవుతుందా లేదంటే వేరే రకంగా చేంజ్ చేస్తారా అయితే మనం చూడాలి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మంత్లో పంపిణీ ఉంటుందా ఉండదా అనేది ఒక సస్పెన్స్గా నెలకొంది. ఈ సస్పెన్స్ తెరలేపాలంటే దాదాపు ఇంకొక వన్ వీక్ అయితే వెయిట్ చేయాలి. ఎందుకంటే పదిహేనో తారీఖు వాళ్ళైతే డేట్ అయితే చెప్పారు. మనకు స్థానిక ఎలక్షన్లు కూడా ఏవైతే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయో అవి వచ్చేసి పదిహేడో తారీఖు తాడు పెడుతున్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ కూడా దానికి ఇప్పుడు ఓన్లీ ఈ విలేజ్లో వర్తిస్తుంది తప్ప జిహెచ్ఎంసీ పరిధిలో ఈ ఎలక్షన్ కోడ్ అనేది ఉండదు. మరి జిహెచ్ఎంసీ పంపిణీ చేస్తుందా, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి పంపిణీ చేస్తారా, లేదంటే మళ్ళీ జనవరి వచ్చే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలనేది కొద్దిగా టైం అనేది మనకు పడుతుంది. పూర్తి స్థాయిలో దీని గురించి సమాచారం అయితే సేకరించే ప్రయత్నం అయితే చేస్తాం మనం. ఒకవేళ దీని గురించి ఎలాంటి సమాచారం ఉన్నా మనం అయితే మన ఛానల్ ద్వారా చెప్తాను. మీరైతే వెయిట్ చేయండి. లిస్ట్ టూలో నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే వస్తుంది, మీరు ఎలిజిబిలిటీ ఉంటే. అలాగే ఒకటి ఇంకోటి ఇంటూ లిస్ట్ టైప్ టూ, అలాగే లిస్ట్ టైప్ టూ ఉండేలా చూసుకోండి. ఏదైనా పొరపాటు ఉంటే మాత్రం సరి చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి రెండు ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలిజిబుల్లో ఉన్నట్టే. Thank you for watching our YouTube channel.